ప్రేమ, నర్మద వాళ్ళిద్దరూ కూడా అమూల్య ప్రేమ గురించి ఆలోచిస్తూ ఉంటారు. అలా ఆలోచిస్తూ ఉండగా ఇంతలో వల్లి అక్కడికి వచ్చి, ఏంటి మీరు ఇక్కడ ఏం ఆలోచిస్తున్నారు? ఏదైనా కొత్త ప్లాన్లు వేస్తున్నారా ఏంటా? అయినా నాకెందుకులే కానీ మన అమూల్య ఉంది కదా, అమూల్యకి త్వరలో నిశ్చితార్థం జరగబోతుంది. ఇంట్లో పెళ్లి చూపులు పెట్టుకొని మీరు ఇక్కడ ఉన్నారేంటి? ఒక్కొక్కరు ఒక్కో వైపు డల్గా కూర్చొని ఉన్నారు. మనం ఏం చేయాలి అంటే మనం ఇప్పుడు అమూల్య మనసులో ఉన్న ప్రేమ వ్యవహారం అంతా కూడా తీసేసి అమూల్య మనసుని మనం శుద్ధి చేసేయాలి అని చెప్పి వల్లి అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న ఆ ప్రేమ అలాగే నర్మద వాళ్ళిద్దరూ కూడా ఆ వల్లి వైపు చాలా సీరియస్గా చూస్తూ ఉంటారు. ఇక అది చూసి అక్కడ ఉన్న ప్రేమ, నర్మద వాళ్ళిద్దరూ అలా చూస్తూ ఉండడం చూసి వల్లి అయితే, ఏంటి మీరు అలా చూస్తున్నారు? నేను అన్నదానిలో ఏమైనా తప్పు ఉందా ఏంటి? నేను కరెక్ట్గానే చెప్పాను కదా అని చెప్పి అంటుంది. ఆ మాట విని ప్రేమ అయితే, అక్క నువ్వు టాపిక్ డైవర్ట్ చేస్తున్నావు, నువ్వు ఇలా మాట్లాడితే ఊరుకోను అని చెప్పి ప్రేమ అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న వల్లి అయితే, నేనేం టాపిక్ డైవర్ట్ చేయలేదు, అమూల్య మనసులో ఉన్న ప్రేమని తుడిచివేద్దామని చెప్పి వల్లి అంటూ ఉంటుంది. ఇంతలో ఇంట్లో వాళ్ళందరూ కూడా అలా అక్కడ హాల్లో అయితే కూర్చుంటారు. ఇక వాళ్ళందరూ అలా కూర్చునేసరికి వల్లి ఇలా అంటూ ఉంటుంది, మామయ్య గారు అత్తయ్య గారు మీరేమీ అనరంటే ఒక మాట చెప్తాను వింటారా? అదే ఇప్పుడు మనందరం కలిసి ఇక్కడ కూర్చున్నాం కదా, సరదాగా అందరం కలిసి అంత్యాక్షరి ఆడుకుందామని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే ప్రేమ, ధీరజ్, నర్మద, అక్కడ ఉన్న చందు వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏంటి దీనికి ఏమైనా పిచ్చి పట్టిందా అని చెప్పి అక్కడ ఉన్న తిరుపతి కూడా అనుకుంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న వేదవతి అయితే, అంటే అన్నాను అంటారు కానీ ఇప్పుడు నిన్నంటే నిన్నే గొడవ జరిగింది, మనం ఈ బాధలో ఉన్నాము, ఇప్పుడేమో నువ్వు ఇలాంటి ఆటలు ఆడదామంటావా? నీకు కొంచెమైనా బుద్ధి ఉందా? జ్ఞానం కూడా లేదు కదా నీకు. నీకు ఇంటి బరువు బాధ్యతల గురించి నీకు తెలియదు కదా, తెలిస్తే నువ్వు ఇలా మాట్లాడవలే అని చెప్పి అక్కడ ఉన్న వేదవతి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే వల్లి అయితే, అది కాదు అత్తయ్య గారు, మామయ్య గారు అయితే బాగా డిప్రెషన్లోనికి వెళ్ళిపోయారు, ఇంట్లో అందరూ కూడా ఎవరి పనుల్లో వాళ్ళు ఉంటున్నారు, తలో పక్క నిలబడి ఆలోచిస్తూ ఉంటే మనది పెద్ద కుటుంబం ఎలా అవుతుంది? మనం అందరం కలిసిమెలిసి అలా సరదాగా పాటలు పాడుకొని కలిసిమెలిసి ఉంటేనే కదా అత్తయ్య గారు సరదాగా ఉంటుంది. అందుకే నేను అలా అన్నాను, అందులో తప్పేముంది? మీరు నన్ను ఎందుకు అంటున్నారు అత్తయ్య గారు? చెప్పండి మామయ్య గారు, మీరైనా అందులో ఏమైనా తప్పుందా? అందరూ కలిసిమెలిసి సరదాగా కొద్దిసేపు సమయాన్ని గడుపుతారని నేను ఇలా అన్నాను, అందులో తప్పుందా అని చెప్పి వల్లి రామరాజుని అడుగుతుంది. దాంతో రామరాజు అయితే, పర్వాలేదమ్మా, నీలాంటి వాళ్ళు ఉండడం వల్లే ఇంట్లో మంచి కళ ఉంటుంది అని చెప్పి రామరాజు అంటాడు. ఆ మాట విని వల్లి అయితే చాలా పొంగిపోతుంది.